Hi friends, welcome to Sriram Ongole Bulls Lover YouTube channel. విషయం ఏంటంటే, నేను టూ డేస్ బ్యాక్ అయితే ఇదే ఆవుని సేల్కి అయితే పెట్టాను. ఇది నా ఆవే. సో దాంట్లో దాంట్లో వీడియో క్లారిటీ లేకపోవడం, మళ్ళీ డీటెయిల్స్ అనేవి చెప్పకపోవడం అది నా పొరపాటే, అందుకు సారీ. విషయానికి వెళ్తే ఆవు ఇప్పుడు ఇప్పుడున్న పైదూడ దాదాపు పది నెలల వయసు ఉంటుంది. రెండో ఈత, మూడో ఈత సెమన్ చేయించాము. ఒకసారి అది సెట్ కాలేదు. మళ్ళీ టూ టైమ్స్ ఎదగనేది వచ్చినప్పుడు మాకు డాక్టర్ అనేది అందుబాటులో లేకపోవడం వల్ల మిస్ అయ్యాము. మళ్ళీ one month one half month లోపల అయితే ఖచ్చితంగా ఎదకొస్తుంది. ఈయన స్టార్టింగ్లో అయితే పచ్చిగడ్డి బాగా వేసి, తవుడు ఇలాంటివి వేసి త్రీ లీటర్స్ పక్కా ఇస్తుంది. పాలు తీసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దూడ తాగుతుండాలి. దూడ తాగేటప్పుడే పాలు తేనేస్తుంది, మామూలుగా అయితే తేనివ్వదు. మనం అబద్ధం చెప్పకూడదు ఎవరికి. ఇక అడ్రస్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాయచోటి మాకు దగ్గర వస్తుంది. మీకు పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఇక పని విషయానికి వస్తే వ్యవసాయంలో అన్ని పనులు చేసింది, రెండు వైపులా పోతుంది. అరగ కట్టుకున్నా బండి కట్టుకున్నా ఏ పనికైనా ఇబ్బంది లేదు. ఖచ్చితంగా కావాల్సిన మాత్రమే కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Okay friends.